హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే ఇంటి మొత్తాన్ని కూడా డస్టింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవేంటంటే ఒక మూడు భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. ముందైతే బూజ్ అంతా కూడా తీసేసాను. దాని తర్వాత వచ్చేసి టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, తర్వాత డిష్ వాషర్ ఇవన్నీ కూడా కొలీన్ వేసి నీట్గా తుడిచేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫర్నిచర్ ఏమేమి ఉంది, డైనింగ్ టేబుల్లో, టీపాయి, కార్డ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆటోమేటిక్గానే మనము బూస్ తీసినప్పుడు దుమ్ము పడిపోతుంది కదా, అందుకని చెప్పి ఆ డోర్ మ్యాట్స్, కాట్ మీద ఉన్న బెడ్షీట్స్ అన్నీ కూడా అన్ని రూమ్స్లో తీసి వాషింగ్ మిషన్ వేశాను అనమాట. నేను ఈ వర్క్ లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ పెట్టుకుంటే చాలా లేట్ అయిపోతుంది, అందుకని చెప్పి మార్నింగ్ ఇంట్లో యాజ్ యూజువల్ వర్క్స్ ఉంటాయి కదా, గిన్నెలు కడగడం, గ్యాస్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడము, నార్మల్ బట్టలు వాషింగ్ చేయడము, అలా నార్మల్గా చేసుకున్నాను. ఆ రోజు డస్టింగ్ ఏదైతే ఉంటుందో కామన్గా చేసేది టూ డేస్కి ఒకసారి అయితే నేను టీవీ యూనిట్ దగ్గర, క్రాకరీ యూనిట్ అక్కడంతా కూడా పై పైన క్లీన్ చేసేసుకుంటాను. మా బెడ్రూమ్లో ఏంటంటే మొత్తం వైట్ అండ్ వైట్, సో అందుకని చెప్పి రెండు రోజులకి ఒకసారి కొలీన్ వేసి నీట్గా తుడుచుకుంటానమాట. ఆ వర్క్ అంతా కొంచెం ఆపుకొని ఈ మొత్తం డీప్ క్లీన్ చేద్దాము అనుకొని అన్నీ వన్ బై వన్ తుడుస్తూ వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బూజ్ అంతా కూడా తీసేశాను. టీపాయి కూడా నీట్గా కొలీన్ వేసి తుడుచుకుంటున్నాను. అన్నీ ఇంకా క్రాకరీ యూనిట్ అయితేనేమి, టీవీ యూనిట్ అయితేనేమి అవన్నీ కూడా వన్ బై వన్ ఇంకా చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఫస్ట్ మనము ఇంటి మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటే ఆ ఫెస్టివల్ వైబ్స్ అనేవి ముందే వచ్చేస్తాయి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే చాలా రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట. చేసిన రోజు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ పర్వాలేదు. ఏంటంటే మనం మ్యూజిక్ పెట్టుకోను మంచిగా క్లీన్ చేసేసుకున్నాము అంటే మనకు ఎంత పని చేసినా కూడా ఆ టైం అనేది తెలియదు అనమాట.
మనము కొలిన్ని కబోర్డ్స్కి యూజ్ చేయొచ్చండి. అలాగే మంచాలు, కార్డ్స్కి, తర్వాత గ్లాస్కి, టీపై ఇలాంటి వాటికి యూజ్ చేయొచ్చు. కానీ ఫ్రిడ్జ్కి కూడా okay, dish washer, washing machine కూడా ఓకే, బట్ టీవీకి మాత్రం యూజ్ చేయకూడదంట. మేము టీవీ తీసుకున్నప్పుడు చెప్పారు, పొడి క్లాత్ తీసుకొని నీట్గా ఉన్న దుమ్ముని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనము కొలిన్ వేసి టీవీని కానీ క్లీన్ చేసినట్టయితే స్క్రీన్ త్వరగా పాడైపోతుందని చెప్పి అన్నారనమాట. నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విషయం అయితే నాకు ముందైతే తెలీదు, తెలుసుంటే ఆ తప్పు చేసేదాన్ని కాదు. నేను ఎప్పుడు కొలిన్ వేసి త్రీ డేస్కి ఒకసారి తుడుస్తూ ఉండేదాన్ని, అతి క్లీనింగ్ అనమాట. దాంతో స్క్రీన్ త్వరగానే పాడైపోయింది. ఒక టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ రావాల్సిన టీవీ కరెక్ట్గా సిక్స్ ఇయర్సే వచ్చిందనమాట. లైన్స్ రావడము అలా ప్రాబ్లం అయింది. సో ఆ తప్పు మీరు చేయకండి. మన హౌస్ వైఫ్స్కి నార్మల్గానే చాలా పని ఉంటుంది, అసలు ఏం చేస్తామో ఏమో కానీ టైం తిరిగిపోతూ ఉంటుంది. బట్ ఇలా ఫెస్టివల్స్ టైంలో అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, మనకు తీరికుండదనమాట, పనులు ఎక్కువగానే ఉంటాయి. సో మనం ఇదేంటంటే ఎప్పుడు పని అప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకుంటే అంతగా పని అనిపించదనమాట. చూసారు కదా, మెయిన్ ఇదేనండి, ఫ్యాన్లు త్వరగా డస్ట్ అవుతాయి. చాలామందికి అవి చాలా హైట్లో ఉంటాయి కాబట్టి టైం కుదరదు, మనకు కింద ఉన్న వాటిని తుడిచినంత ఈజీగా పైనవి తుడవలేము కాబట్టి అవి తిరుగుతూ ఉంటాయి కదా, డస్ట్ అనేది చాలా వరకు పడుతుంది. అందుకని ఫిఫ్టీన్ డేస్కో లేకపోతే కుదిరితే వన్ మంత్కి క్లీన్ చేసుకున్నట్టయితే ఇంట్లో ఉన్న ఫ్యాన్స్ అంతా కూడా మనకి ఇల్లంతా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా మనకు కనిపించేది బూజులు ఒకటి, ఫ్యాన్లు డర్టీగా కనిపిస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే తీరిక చేసుకొని లేకపోతే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని క్లీనింగ్ ఎన్ని రోజులకి ఏ ఏ వర్క్స్ చేసుకోవాలని రాసి పెట్టుకుంటే మనకి వర్క్స్ అనేవి పని వాళ్ళతో పని లేకుండా మనమే హ్యాపీగా చేసుకోవచ్చు, చాలా నీట్గా చేసుకోవచ్చు. ఇక మనము చాలామందికి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినే అలవాటు ఉంటుంది కదా. మనం తిన వెంటనే రోజులో ఏదో ఒక టైంలో మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత పడుకునే ముందు డిన్నర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారి తుడిచేసుకున్నారనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. పెద్దగా పని అవసరం లేదు. ఈ పండగలప్పుడే మనం ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేయాలని ఏమీ లేదు, నేను చేస్తున్నాను కాబట్టి చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ టీవీ దగ్గర కూడా నేను టీవీ ఏంటంటే ముందుగానే పొడి క్లాత్తో తుడిచేసానండి, బెడ్షీట్స్ తీసేయడము. నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్స్ అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేయడము, ఫ్రిడ్జ్ తుడవడం, ఇవన్నీ కూడా నేను వీడియోలో షేర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే నేను ఏమేమి డస్టింగ్ చేశానో అదంతా కూడా వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది. సో నేను ఇవన్నీ చేసినవన్నీ కూడా బిట్స్ లాగా తీసాను అనమాట.
అలా తీసిన వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ క్లీనింగ్ వచ్చేసి ఏసీ. ఏసీ కూడా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. వీటి కవర్స్ కూడా మనకి ఆన్లైన్లో ఉంటాయి, అలాగే షాప్స్లో కూడా ఉంటాయండి. మీరు ఏసీ చాలా కూల్గా ఉంది, ఇప్పుడు మనం యూజ్ చేయట్లేదు ఏసీని అనుకుంటే కవర్ వేసి క్లోజ్ చేసుకోవచ్చు, అప్పుడు డస్ట్ అనేది పట్టదు. బట్ మాకు ఈ చెన్నైలో క్లైమేట్ ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది, కంపల్సరీగా ఏసీలు రన్ అయితేనే మనం ఉండగలం అనమాట, అంత వేడిగా ఉంటుంది కాబట్టి. సో that మాకు కవర్స్ అనేది అవసరం లేదు. మీకు కావాలి అంటే షాప్స్లో అవైలబుల్గానే ఉంటాయి, అడిగి చూడండి. కవర్స్ వేసి పెట్టుకుంటే మనకు ఊరికూరికే మంత్లీ వన్స్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దాని తర్వాత బాల్కనీలో మాకు షింక్ ఉంటుందన్నమాట, జస్ట్ హ్యాండ్ వాష్ కోసము. ఇది కూడా అంతే, నేను బూజులు దులిపాను కదా, మొత్తం పడిపోయింది, అందుకని వాటర్తో క్లీన్ చేసి ఇక్కడ ఒక మిర్రర్ ఉంటుంది, మిర్రర్ని కూడా నీట్గా కొలిన్ వేసి తుడుచుకుంటాను. నేను ఇదంతా కూడా లిస్ట్ లాగా రాసి పెట్టుకుంటానండి. ఫిఫ్టీన్ డేస్కి ఏ వర్క్ ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చాలాసార్లే చెప్పున్నాను. ఫిఫ్టీన్ డేస్కి ఏ వర్క్ చేసుకుంటాను, వన్ మంత్కి ఏ వర్క్ చేసుకుంటాను అంటే క్లీనింగ్ విషయంలో అదనమాట. అలా రాసి పెట్టుకొని ఎప్పటికప్పుడు టిక్ చేసుకుంటాను అనమాట. సో that మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ మన ఇంటిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవడం కోసం ఇలాంటివన్నీ. లైఫ్ అనేది ఎప్పుడూ బోరింగ్గా ఉండకూడదు కదా. నేనైతే ఇంటి క్లీనింగ్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటానండి. మనకి కాన్రన్ దుమ్ము చాలానే ఉంటుంది, దానివల్ల డిజీజ్కి లోన్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనము ఆ పని అనుకోకుండా నీట్గా పెట్టుకుంటే ఇంటిని చాలా పాజిటివ్ ఎనర్జీ అని చెప్పి నేను అనుకుంటానన్నమాట. ఇక్కడ హాల్ పార్టీషన్ ఉంటుంది కదా, బాల్కనీ అండ్ హాల్కి మధ్యలో గ్లాస్ డోర్ ఉంటుంది. అక్కడ కింద డోర్స్ దగ్గర అయితే చాలా దుమ్మే ఉంటుంది అనమాట. మాది రోడ్డు పక్కనే ఉంటుంది హౌస్, చాలా దుమ్ము ఉంటుంది. బాల్కనీస్ కూడా రోజు కంపల్సరీగా మార్నింగ్ ఈవినింగ్ ఊడవాలి, లేకపోతే దుమ్మంతా కాళ్ళకు అంటుకుంటుంది. చూసారు కదా ఇంత దుమ్ము ఉంది. నేను వాటర్ వేసేసి కొంచెం న్యూస్ పేపర్తో తుడిచిన తర్వాత కొలిన్ వేసి టిష్యూస్తో తుడిచేస్తాను, అప్పుడు చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక నేను కిచెన్ కూడా చాలా నీట్గా తుడిచేసుకున్నానండి. మార్నింగ్ తుడిచింది కాకుండా బూజులు దులిపాం కదా, ఆ దుమ్ము పడుతుందని చెప్పి మళ్ళీ ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. నేను మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడే పిల్లలకి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. ఏంటంటే స్వీట్ పొటాటో ఉడకబెట్టి పక్కన పెట్టానండి. నా క్లీనింగ్ అంతా ఆల్ ఓవర్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మీకు ఓన్లీ ఒక ఫ్యానే చూపించాను, బట్ అన్ని రూమ్స్లో ఫ్యాన్స్ నాకు చాలా టైమే పట్టింది. ఫ్యాన్స్ అయితేనేమి, ఏసీలు అయితేనేమి, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది.
దాని తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత నేను కాఫీ అనేది పెట్టుకుంటున్నాను. నేను టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సిక్స్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ పట్టింది నాకు టైం అయితే. అదేంటంటే వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ వేశాను కదా, అవి కూడా అయిపోయాయి, వాటిని కూడా ఆరేసాను. మార్నింగ్ వేసిన బట్టలు మడత పెట్టాను. అలా చాలా వర్క్ ఉనింది. మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. అంత టైం పట్టింది నాకు. నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. వచ్చిన తర్వాత కాఫీ అనేది కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు చూడండి ఇల్లు ఎంత నీట్గా ఉందో. ఈ క్యాండిల్స్ వెలిగేయడం వల్ల ఇంట్లో మంచి అరోమా ఉంటుంది, అలాగే పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఈ క్యాండిల్స్ అయితే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. చాలా ఫ్లేవర్సే ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి, కిచెన్లో ఒకటి పెట్టుకున్నారు అంటే సూపర్ అనిపిస్తుంది అనమాట ఇల్లు. మొత్తం క్లీనింగ్ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూపించాను కదండి. ఇప్పుడు డిన్నర్ టైం అనమాట. ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ అవుతోంది. నేను ముందుగానే పిండి కలిపి పక్కన పెట్టేశాను కాఫీ తాగే కంటే ముందే. మేము కాఫీ తాగొచ్చిన తర్వాత ఇంక నేను చపాతీ చేస్తూ ఉన్నానన్నమాట. ఈ చపాతీలోకి కాంబినేషన్గా మధ్యాహ్నం దాల్ చేశాను, అదే ఉంది, సరిపోతుంది. ఇక్కడ నేను వెరైటీ కర్రీస్ ఏమీ చేయట్లేదు అనమాట. ఈరోజు అయితే దాల్ ఉంది కాబట్టి సరిపోతుంది. సో ఇక్కడ నేను మీకు స్వీట్ పొటాటో చూయించాను కదా, మధ్యాహ్నము మధ్యాహ్నమే స్నాక్స్ అనేది పిల్లల కోసం రెడీ చేశానని చూయించాను కదా. ఆ స్వీట్ పొటాటోతో మీకు ఒక రెసిపీ చేసి చూపిస్తాను. ఇక్కడ చపాతీలు కూడా అయిపోయాయండి. కొంచెం గీ రా గీ అప్లై చేసేసి పక్కన పెడుతూ ఉన్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అప్లై చేస్తూ ఉన్నాను. సో కొంచెం ఎక్కువ పడింది, మీరు ఏమీ అనుకోవద్దు ఇంత గీ తింటారా అని. గీ మంచిదే, బట్ కొంచెం ఎక్కువ పడింది అంతే. ఇక్కడ ఏంటంటే స్వీట్ పొటాటో ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇవి పచ్చిగా అలాగే తినేయడం నాకు మా వారికి ఇద్దరికి ఇష్టం ఉండదు. అందుకని చెప్పి ఇలా కొంచెం కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని అందులో జాగ్రీ అనమాట ఒక స్పూన్ వేసుకున్నాను. అది కొంచెం కరుగుతూ ఉండంగానే ఇందులోకి స్వీట్ పొటాటో తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మరీ సన్నగా కాదు, అలా అని మరీ మందంగా కాదు, కొంచెం మీడియం సైజ్గా సర్కిల్లా కట్ చేసుకొని ఇలా పెట్టేయడమే అనమాట. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని అటు ఇటు ఒక టూ టు త్రీ మినిట్స్ ఆ స్వీట్ అనేది స్వీట్ పొటాటోకు పట్టింది అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనము చపాతీలు కానీ జొన్న రొట్టె, సొద్ద రొట్టె ఇలాంటి వాటిల్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందన్నమాట.
ఈ కాంబినేషను ఇలా స్వీట్ పొటాటో సైడ్ డిష్గా చపాతీలోకే కాదు, జొన్న రొట్టె సద్ద రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా స్వీట్ పొటాటో టూ సైడ్స్ వేగే విధంగా మనము టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకొని ఆ పీసెస్ అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఏదైతే మనము బెల్లం వేసుకున్నామో బెల్లం నెయ్యి ఈ పీసెస్కి పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలియదు అంటే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా షేర్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు మా డిన్నర్ ఇదే అనమాట. అలాగే పక్కన ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను అనమాట. పిల్లల డిన్నర్ అయిపోయింది. పిల్లలు ఇలా చేస్తే తినరు. పిల్లలైతే స్వీట్ పొటాటో అలా ఉడకబెట్టిచ్చేస్తే తిన్నారు కాబట్టి నాకు మా వారి కోసం మాత్రమే స్లైసెస్ ఇలా రెడీ చేశాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా షేర్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye friends.